జ్ఞానవాపి మసీదు కింద ఆలయం ఆనవాళ్లు, హిందూ దేవతల విగ్రహాలు, దేవనాగరి, తెలుగు, కన్నడ భాషలో 32 శాసనాలు లభ్యం. పురావస్తు శాఖ సర్వేలో వెలుగులోకి సంచలన విషయాలు. మొత్తానికి అయితే జ్ఞానవాపి మసీదు కింద ఆలయం ఆనవాళ్ళు ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ తెర మీదకి జ్ఞానవాపి మసీదుకు సంబంధించిన విషయాలు అయితే బయటపడతా ఉన్నాయి. మరి నిన్నటి వరకు ఏ ఏ విషయాల గురించి అయితే మనం మాట్లాడుకుని రామ మందిర నిర్మాణానికి సంబంధించిన విషయంలో రామ మందిరం ఏం జరిగింది, ఎట్లా జరిగింది అని చెప్పేసి అనుకొని రామ మందిర తీర్మానానికి సంబంధించిన అంటే రామ మందిరం కట్టుకుంటామని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పిచ్చినప్పుడు మరి కట్టుకోమన్నప్పుడు ఆ రామ మందిర నిర్మాణం పూర్తి చేసుకొని పూర్తి కాకుండానే ఆలయం అయితే ప్రారంభించుకున్నారు. మరి ఆలయం ప్రారంభించుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ తెర మీదకి జ్ఞానవాపి మసీదుకు సంబంధించిన విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. మరి మొత్తానికైతే ఉత్తరప్రదేశ్కు సంబంధించిన విషయంలో ఉత్తరప్రదేశ్లో ఈరోజు యోగి ఆదిత్యనాథ్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ జ్ఞానవాపి మసీదు ఇది మొత్తానికైతే ఉత్తరప్రదేశ్లో జ్ఞానవాపి మసీద్ అనేది మళ్ళీ హిందూ ఆలయమే, ఆ హిందూ ఆలయం ఆనవాళ్ళు ఉన్నాయని చెప్పేసి చెప్తాను. అసలు నిజానికి ఈరోజు అయోధ్య రామ మందిరానికి సంబంధించిన విషయంలో కానీ జ్ఞానవాపి మసీదు కింద ఉన్న ఆనవాళ్ళకు సంబంధించిన విషయంలో కానీ నిజంగా మీరు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మంచి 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 శాస్త్రవేత్తలను తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడితే ఈ రెండు కూడా బౌద్ధ ఆరామాలు అని చెప్పేటువంటి అవకాశాలే ఉంటాయి. ఈరోజు అయోధ్య రామ మందిరానికి సంబంధించిన విషయంలో అయోధ్య రామ మందిరాన్ని తవ్వుతున్నప్పుడు అంటే పునర్నిర్మాణం కోసం తవ్వుతున్నప్పుడు కూడా అక్కడ బయటపడేటువంటి శాసనాలు కానీ ఆనవాళ్ళు కానీ అక్కడ ప్రతి రాయి మీద కూడా బౌద్ధ ఆనవాళ్ళే కనబడ్డాయి. ఇది బౌద్ధాలయం, ఇంతకుముందు బౌద్ధ ఆరామం. మరి బౌద్ధ ఆరామాన్ని కూలగొట్టి ఈరోజు మళ్ళీ మాది హిందూ ఆలయం అని చెప్పేసి మీరు చెప్తా ఉన్నారని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. అయితే ఈరోజు అయోధ్య రామ మందిరం పూర్తి కాగానే మరి అయోధ్య రామ మందిరానికి సంబంధించిన విషయంలో దాన్ని పక్కన పెట్టేసి కొత్తగా ఈరోజు మళ్ళీ జ్ఞాన్వాపి ఆలయం, జ్ఞాన్వాపికి సంబంధించిన ప్రాంతంలో ఉన్నటువంటి ఆలయం కూడా అది మసీదుకు సంబంధించింది కాదు, అది కంపల్సరీ మా ఆలయానికి సంబంధించిన భూమి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మరి ఉత్తరప్రదేశ్లోని జ్ఞాన్వాపి మసీదు ముందు స్థలంలో అంతకుముందు ఒక భారీ హిందూ ఆలయం ఉన్నట్లు ఈ మసీదు ప్రాంతంలో సర్వే నిర్వహించిన భారత పురావస్తు పరిశోధన శాఖ నివేదిక పేర్కొన్నట్లు ఈ నివేదికను అందుకున్న హిందూ వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న న్యాయవాది విష్ణు శంకర్ జైన్ గురువారం విలేకరుల సమావేశంలో తెలియజేశారు. కోర్టు ఆదేశాల మేరకు ఏఎస్ఐ నివేదికను ఈ కేసులోని ఇరుపక్షాలకు అందజేసిన విషయం తెలిసిందే. ఈ నివేదికను మీడియా సమావేశంలో జైన్ చదివి వినిపించారు. స్తంభాలు, ప్లాస్టర్ను తిరిగి ఉపయోగించి మసీదుకు కొన్ని మార్పులు చేసినట్లు ఏఎస్ఐ నివేదిక పేర్కొంటుంది. కొత్త నిర్మాణంలో ఉపయోగించడం కోసం హిందూ ఆలయానికి చెందిన కొన్ని స్తంభాలను కొద్దిగా మార్పు చేశారు. స్తంభాల మీద ఉన్న శాసనాలను తొలగించడానికి ప్రయత్నాలు కూడా జరిగాయని నివేదికను ఉటంకిస్తూ జైన్ తెలిపారు. అంతేకాదు, దేవనాగరి, తెలుగు, కన్నడ ఇతర భాషల్లో రాసిన పురాతన హిందూ ఆలయానికి సంబంధించిన శాసనాలను కూడా కనుగొన్నట్లు ఆ నివేదికలో పేర్కొన్నట్లు జైన్ తెలిపారు. సర్వే సమయంలో ఇప్పుడున్న ఇంతకు ముందున్న నిర్మాణాలపై పలు శాసనాలను గుర్తించినట్లు ఏఎస్ఐ పేర్కొంది. సర్వే సందర్భంగా మొత్తం 34 శాసనాలను గుర్తించినట్టు, అలాగే 32 స్టాంపులు వేసిన పత్రాలను తీసుకున్నట్టు కూడా నివేదికలో పేర్కొన్నట్టు జైన్ తెలిపారు. మొత్తానికైతే కాశీ విశ్వేశ్వర ఆలయానికి ఆనుకొని ఉన్న జ్ఞానవాపి మసీదును అంతకు ముందున్న హిందూ ఆలయాన్ని కూల్చివేశారా అనే విషయాన్ని నిర్ధారించడం కోసం కోర్టు ఆదేశాల మేరకు ఏఎస్ఐ గత ఏడాది సైంటిఫిక్ సర్వేను నిర్వహించింది. ఈ నివేదికను ఈ కేసులో కక్షిదారులైన హిందూ, ముస్లిం వర్గాలు రెండింటికి ఇవ్వాలని కోర్టు ఆదేశించింది. కోర్టు ఆదేశాల మేరకు ఏఎస్ఐ నివేదికను ఇరు పక్షాలకు అందజేయడంతో నివేదికలోని అంశాలు బయటికి వచ్చాయి. మొత్తానికైతే ఆ కాశీ విశ్వేశ్వర ఆలయం పక్కన ఆనుకొని ఉన్నటువంటి జ్ఞానవాపి మసీదు ఏదైతుందో ఆ మసీదుకు సంబంధించిన విషయంలో కూడా ఇప్పుడు రామ మందిర నిర్మాణం లాగానే ఇప్పుడు జ్ఞానవాపి ఆలయాన్ని, జ్ఞానవాపి మసీదును కూడా తవ్వి కూలగొట్టి మొత్తానికి అయితే మళ్ళా మా temple కట్టుకుందాం అనే ఆలోచన అయితే బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. దానికి యోగి ఆదిత్యనాథ్, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి యోగి ఆదిత్యనాథ్ పురిగొల్పుతున్నటువంటి విషయం అర్థమవుతుంది. ఇక ఇట్లాగే చేసుకుంటూ పోతే ఈ దేశంలో ఉన్నటువంటి మసీదులు మొత్తం మాయే. ప్రతి మసీదు తవ్వితే ఈరోజు బండి సంజయ్ ఆనాడు ఎలక్షన్ సమయంలో ఏదైతే మాట్లాడిండో మసీదులు తవ్వుదాం, శివం వెళ్తే మాది, శివం వెళ్తే మీది అన్న కోణం ఏదైతే ఉందో ఆ కోణం కూడా ఈయన కేవలం ఆయన మాట కోసమే కాదు, అది బీజేపీ నినాదంగా ఈరోజు మసీదులను తవ్వేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి బండి సంజయ్ కూడా ఆ రోజు మాట్లాడడం జరిగింది. మరి ఇట్లా మసీదులు తవ్వకుండా పోతూ అన్ని మసీదులు మావే అని అంటే నిజానికి మసీదులు తవ్వడం కాదు, ఆలయాలు తవ్వినా కూడా ఆలయాల కింద తప్పకుండా బౌద్ధానికి సంబంధించినటువంటి ఉంటాయి. అందులో ఉన్నటువంటి ప్రతి అంశం విగ్రహాల దగ్గర నుండి మొదలుకుంటే ప్రతిదీ కూడా బౌద్ధానికి సంబంధించిందని చెప్పేసి ఇప్పటికీ చాలా మంది పురావస్తు శాఖకు సంబంధించిన వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. మరి ఇదే విషయంలో ఆ అయోధ్య రామాలయానికి సంబంధించిన విషయంలో కానీ రేపటి రోజున జ్ఞానవాపి మసీదును తవ్వినా కూడా తప్పకుండా వాటి కింద ఉండేవి బౌద్ధ ఆరామాలకు సంబంధించిన విషయమే. ఈరోజు దేవనాగరి లిపి అందులో ఉంది, దేవనాగరి లిపికి సంబంధించిన అవన్నీ కనబడుతున్నాయని చెప్పేసి తెలుగు దేవనాగరి సంస్కృతం కనబడుతుందని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి దేవనాగరి లిపి ఎప్పుడు స్టార్ట్ అయింది, దానికన్నా ముందు ఉన్నటువంటి భాషలు, వాటికి సంబంధించినటువంటి శాసనాలు ఏ భాషలో ఉన్నాయి, దేవనాగరి లిపిని కనిపెట్టింది ఎవరు, ఈ విషయాలన్నిటికి సంబంధించిన చరిత్ర తవ్వితే మాత్రం మళ్ళీ అవన్నీ కూడా బౌద్ధానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళుగా కనబడతా ఉన్నాయి. మరి ఈ విషయంలో కోర్టులు కూడా ప్రతిసారి మరి అక్కడ నిజంగా ఏముంది అనే విషయాన్ని మాట్లాడకుండా ఈరోజు అయోధ్య రామ మందిరాన్ని తవ్వితే ఏం బయటకు వచ్చింది, అది ఎవరికి సంబంధించింది, మరి అది బౌద్ధ ఆరామానికి సంబంధించినటువంటి అవశేషాలు బయటపడతా ఉంటే అవన్నీ కూడా బౌద్ధాన్ని కాబట్టి బౌద్ధానికి సంబంధించింది అని చెప్పేసి మాట్లాడకుండా ఈరోజు ఈ దేశంలో మరొక విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటి అంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఎన్నో ఆలయాలు కానీ మసీదులు కానీ ఏదైనా కానివ్వండి, వాటిని తవ్వితే బయటపడేది కేవలం బౌద్ధం మాత్రమే, మరి బౌద్ధ ఆలయాలు మాత్రమే. ఈరోజు బౌద్ధ ఆరామాలని పూర్తిగా నిర్వీర్యం చేస్తూ ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ మందిరాలు, ప్రార్థనా మందిరాలని మీరు మావి అని చెప్పేసి కొట్టుకుంటున్నారు. కానీ నిజానికి అవన్నీ కూడా బౌద్ధానికి సంబంధించినటువంటి అవశేషాలు అనే విషయాన్ని మీకు మరోసారి గుర్తు చేస్తా ఉన్నాం.